అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల జూలై నెల, తేదీ పదిహేడో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి సప్తమి, నక్షత్రం రేవతి, కరణం విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం అతిగండ, రోజు గురువారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషం నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల దక్షిణం, అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. జూలై నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు మీరు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజుది. తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి. కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి. ఇంటి చుట్టుప్రక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండటానికి చేపట్టబడతాయి. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు, విచారించకండి. ప్రతిదీ మార్పుకి గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా. ఆఫీస్లో పని విషయంలో మీ దృక్కోణం, మీ పని తాలూకా నాణ్యత ఈరోజు చాలా బాగా ఉండనున్నాయి. ఈరోజు మీ అజెండాలో ప్రయాణం, వినోదం మరియు సోషలైజింగ్ అనేవి ఉంటాయి. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది, ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. వివాహం అయిన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. మీరు అనుకున్నట్టు కుటుంబ పరిస్థితి ఉండదు. ఈరోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుకు గురవడం జరగవచ్చును. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నారో వారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న చిన్న గొడవ కాస్త మీ పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు.
ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకు మీకు చాలా సంతోషంగా ఉంటుంది. మీ పై అధికారి గమనించలోగానే మీ పెండింగ్ పనులను పూర్తి చేయండి. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది. ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాల్ని తెస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయడం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. ప్రతిరోజు ప్రేమలో పడడం అనే స్వభావాన్ని మార్చుకోండి. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. చంద్రుడి యొక్క స్థితిగతులు బట్టి మీకు ఈరోజు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగించుకోలేరు. భిన్న అభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలను సృష్టించవచ్చు. ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాలను చేస్తూ ఉండండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రయాణ స్నేహితుల సహాయం వలన ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. ఈ ధనము వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. మనుములు మీకు అత్యంత ఆనందకారకులు కాగలరు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టులకు పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. ట్రావెల్ మరియు విద్యా పథకాలు మీ తెలివిడిని పెంచుతాయి. ఈరోజు పిల్లల చదువులు తల్లిదండ్రులకు ఆందోళన కలిగిస్తాయి. వారు తమ చదువులో బాగా రాణించకపోవచ్చు. మీరు ఈరోజు మీ ప్రియమైన వారితో సెలవు అందించవచ్చును. వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు దీర్ఘకాలిక అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలపై సంతకం చేయడం ద్వారా ఎంతో ప్రయోజనం పొందుతారు. రియల్ ఎస్టేట్ ఏజెంట్లు సమాజంలో ఉన్నత అధికారులతో లేదా ఉన్నత స్థాయి పౌరులతో సంబంధించి వారి వ్యాపార ఒప్పందాలకు సహాయపడతాయి. అధికారిక విషయాలతో వ్యవహరించేటప్పుడు ఉపాధ్యాయులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరొకరి తప్పులకు వారు మూల్యం చెల్లించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మీ ఇంగిత జ్ఞానం మరియు మీ అంతరాత్మలోని స్పష్టమైన అపనమ్మకం మీ ఆర్థిక విషయాలు మిమ్మల్ని రక్షిస్తాయి. మీరు మోసపోకుండా మిమ్మల్ని కాపాడుతాయి.
ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలరు. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునుగు తేలుతారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలో కల్లా అందమైన రోజుగా మలుచుకోండి. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చును. ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు కాక, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. సింహరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఆర్థిక లబ్ధిని తెచ్చే క్రొత్తది యాంగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్లుగా చేయవచ్చును. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనని రివార్డులను తెస్తుంది. కొన్ని అనివార్య కారణముల వలన కార్యాలయాల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించే సమయాన్ని వృధా చేస్తారు. ఈ రోజు బాగా గడవాలని గనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడ్ బాగోలేనప్పుడు ఒక్క మాట కూడా తోలకుండా జాగ్రత్త పడండి. వృశ్చికరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి అందమైన ప్రేమ జీవితం కోసం ప్రవహించే నీటిలో రాగి నాణెమును విసరండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.